తెలంగాణ రాష్ట్ర భవన నిర్మాణ కార్మిక సంఘం మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నాడు పదకొండు గంటలకు మెదక్ పట్టణంలో మన కొత్త బస్టాండ్ ఎదురుగా పాత లైబ్రరీ పక్కన ఈ యొక్క నాలుగో మహాసభలు చేయడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క నాలుగవ రాష్ట్ర మహా జిల్లా మహాసభలకు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుగొండ ప్రవీణ్ కుమార్ గౌడ్, అదేవిధంగా మెదక్ జిల్లా ఇన్ఛార్జి ఏఐటీయూసీ ఉపాధ్యక్షులు మెదక్ జిల్లా ఇన్ఛార్జి ఏఐటీ ఉపాధ్యక్షులు కె యేసురత్నం గారు, అదేవిధంగా అదేవిధంగా మాజీ సిపిఐ పార్టీ మాజీ జిల్లా కార్యదర్శి ఆకిరెడ్డి రాజ రాజిరెడ్డి గారు, అదేవిధంగా ముఖ్య నాయకులు ఈ యొక్క సభలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. అనేక అంశాలపై భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చించడం జరుగుతూ ఉన్నది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ చట్టం వచ్చినప్పటికీ కార్మికులు అనేక సమస్యలతో కొట్టుమిట్టా కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటి కరోనా సమయం నుండి ఈనాటి వరకు భవన నిర్మాణ కార్మికులకు వచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా వందలాదిగా పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క టంబు సిస్టమ్ వలన ఈరోజు మీ సేవా కేంద్రాల్లో భవన నిర్మాణ కార్మికులకు కార్మికులకు లేబర్ కార్డులు రాలేకపోతున్నాయి. వెంటనే ఆ టంబు సిస్టమ్ తొలగించాలని, పాత పద్ధతి కొనసాగించాలని చెప్పేసి, అదేవిధంగా నిర్మాణ కార్మికులకు యాభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి కార్మికులు కూడా ఆరు వేల రూపాయలు పెన్షన్ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా వారికి వాహన సౌకర్యం కల్పించాలని, నిర్మాణ కార్మిక అడ్డాల వద్ద కనీస సదుపాయాలు కల్పించాలని, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు పథకాలకు దరఖాస్తులు పెట్టుకున్నటువంటి వారి పెండింగ్ సమస్యలు వెంటనే పరిష్కరించాలని, ఇంకా అనేక సమస్యల మీద ఈ యొక్క సభల్లో చర్చించడం జరుగుతుంది. అందువల్ల కావున భవన నిర్మాణ కార్మికులు యాభై ఐదు రకాల కార్మికులు ఇందులో పనిచేస్తూ ఉన్నారు. కార్మికులందరూ కూడా మహాసభలో పాల్గొని ఈ యొక్క నాలుగవ మహాసభ విజయవంతం చేయాలని మెదక్ జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం భవన నిర్మాణ కార్మికులకు విజ్ఞప్తి చేస్తాము.